క్యాపిటలే పెడతానాడు, న్యాయ రాజధాని పెడతాడు మహానుభావుడు. ఆయన మూడో రాజధాని చెప్పి ఇక్కడ ఒక రాజధాని, అక్కడ ఒక రాజధాని, విశాఖపట్నం ఒక రాజధాని చెప్పి దీన్ని ఊసి లేకుండా చేసి దాన్ని సర్వనాశనం చేసిపోతుంది. మళ్ళా మొన్న గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని అసెంబ్లీలో బిల్లు కూడా పాస్ చేసి దీనికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు, తర్వాత అదేవిధంగా పార్లమెంట్ పంపించి, అదేవిధంగా చీఫ్ జస్టిస్ పంపించి నేను కర్నూలులో కూడా హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. దాన్ని అమలు చేయడానికి మేము ప్రాసెస్ కూడా నడుపుతున్నాం. మొన్ననే రిజిస్ట్రార్ గారు కూడా లెటర్ రాశారు, హైకోర్టు బెంచ్కి అక్కడ వసతులు ఏమేమి ఉన్నాయి మాకు చూపించాల్సిన అవసరం ఉంది. 18 మంది జడ్జిల అకామిడేషన్, హైకోర్టు బిల్డింగ్, అనువైన స్థలము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా బాగుండాలా, అదే దాన్ని చూడండి కూడా 6వ తేదీ కమిటీ వస్తారని చెప్పి చెప్పడం జరిగింది. ఫిబ్రవరి 6వ తేదీ కమిటీ వస్తుంది కాబట్టి మేము కూడా ఇక్కడి నుంచి ప్రభుత్వం తరపు నుంచి కూడా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం కలెక్టర్ గారికి, ఏమున్నాయో మీరు అన్వేషణ చేసి మీరు ఒక నివేదిక సమర్పించండి చెప్పి చెప్పడం జరిగింది. సరే, ఎందుకంటే కమిటీ వచ్చిన తర్వాత మనం ఫైనలైజ్ చేయం. రిజిస్ట్రార్ గారు ఏదైతే కమిటీ వేసారో ఆ కమిటీ వస్తుంది. ఆ కమిటీలో కొంతమంది జడ్జిలు కూడా ఉండొచ్చు బహుశా. వాళ్ళంతా వచ్చి ఆ కమిటీని చూస్తారు, చూసిన వాళ్ళు నిర్ధారణ చేస్తారు. కాబట్టి కలెక్టర్ గారు కర్నూలులో ఏర్పాటు చేయడానికి అన్ని కూడా చూశారు. బంక్ బిల్డింగ్ ఆయన ఉండడానికి అకామిడేషను, అదే హైకోర్టు ప్రాంగణము, హైకోర్టు బెంచ్ ప్రాంగణం కూడా బాగుండాలని చెప్పి, ఎక్కడ బాగుందంటే ఏపీఈఆర్సీ అంటే ఎలక్ట్రిసిటీ బోర్డు అనేది అక్కడ దిన్నెదేవర పార్క్ దగ్గర ఒక బిల్డింగ్ ఉంది, దాన్ని కూడా చూడడం జరిగింది. అది కూడా బాగుంటుంది చెప్పడం జరిగింది. అదేవిధంగా వాళ్ళకు ఉన్న కావాల్సిన క్వార్టర్స్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ చూసిన తర్వాత వాళ్ళు ఒక నివేదికను చీఫ్ జస్టిస్ ద్వారా మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు పంపడం జరుగుతుంది. దాని తర్వాత మనకు ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత మనకు హైకోర్టు బెంచ్ కర్నూలులో ఏర్పాటు చేయడం జరుగుతుంది తెలుస్తాం. అందరూ వాళ్ళు వచ్చిన కమిటీ వచ్చిన తర్వాత కమిటీ సాటిస్ఫై కావాలి, మనకు తగిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందా లేదా, అన్ని సదుపాయాలు ఉన్నాయా లేదా అని చూసిన తర్వాత దాని కలెక్టర్ గారు అన్ని కూడా 4-5 పాయింట్లు చూసినారు. హౌసెస్ కానీ, అదేవిధంగా బిల్డింగ్, హైకోర్టు బిల్డింగ్లు కానీ అక్కడ, ఎందుకంటే హైకోర్టు జడ్జిలు వస్తారు కాబట్టి వాళ్ళు తగిన అకామిడేషను, తగిన వసతులు, అదేవిధంగా బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎక్కడ బాగుందా లేదా, ఎందుకంటే ఏపీఆర్సీ బిల్డింగ్ అయితే బాగుందని చెప్పి కలెక్టర్ చెప్పడం జరిగింది. ఇంకా 2-3 బిల్డింగ్ చూశారు కూడా వాళ్ళు. ఏది నిర్ధారణ ఏది బాగుంటుందో వాళ్ళు నిర్ధారణ చేసి వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత మేము దాన్ని ప్రభుత్వానికి పంపుతాం, కేంద్ర ప్రభుత్వానికి చెప్పి తెలియజేస్తాం ముఖ్యమంత్రి ద్వారా.